నా పేరు బొంగా సంజయ్ మాదిగ, MRPSS వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరి ఈరోజు మేము సమావేశం అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, కొవ్వూరు నియోజకవర్గంలో మాదిగ జాతికి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి మరి జోహార్ అన్న గారికి ఈ రోజున సీటు కేటాయించకపోవడం చంద్రబాబు నాయుడు గారు మాదిగ జాతిని యావత్ జాతిని కలవరపరుస్తూ ఉంది. మరి కొన్ని స్వార్థ కొంతమంది స్వార్థపరులు వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం మరి జోహార్ గారిని పక్కన పెట్టించినటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అవి ఆ స్వార్థపరులు మానుకుని తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేయాలని చెప్పేసి MRPSS ద్వారాగా మేము తెలియజేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒకటి గమనించాలి, ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ పార్లమెంట్ రాజమండ్రి పార్లమెంటరీ పరిధిలో ఏ తెలుగుదేశం కార్యకర్తకు కానీ ఏ నాయకులకు కానీ ఎక్కడ ఇబ్బంది కలిగినా రాత్రనక పగలనక నిరంతరం కృషి చేసి అక్కడ సమస్యల పరిష్కారం మీదుగా ఆయన ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి మాదిగ జాతికి ఎంతోమంది నాయకుల్ని తెలుగుదేశం పార్టీకి దగ్గర చేసినటువంటి జోహార్ గారిని, మాదిగ జాతికి పెద్ద అయినటువంటి జోహార్ గారిని ఈరోజు తెలుగుదేశం పార్టీ లేదా చంద్రబాబు నాయుడు గారు సీటు కేటాయించుకోకుండా పక్కన పెట్టడం అన్నది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు సర్వే చేయించిన విధంలో సర్వే చేయించిన దాంట్లోనే డెబ్బై ఆరు శాతం ఆయనకు అనుకూలంగా వచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ సర్వే రికార్డులను కూడా పక్కన పెట్టి మరి కేవలం ఒక వ్యక్తి స్వార్థం కోసం మరి రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని మరి ఈయన్ని తొక్కాలనే ప్రయత్నం ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళాలని చెప్పేసి ఈ రోజున మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు దీని మీద సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారని మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఏదైతే జోహార్ గారికి సీటు కేటాయించి మళ్ళీ మాదిగల్లో ఒక ఉత్సాహాన్ని నింపుతారని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జోహార్ గారు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సేవలను గుర్తించి మరొక్కసారి పునరాలోచన చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీ పేరు?
నా పేరు బొంగ సంజయ్ మాదిగ, MRPSS వ్యవస్థాపక అధ్యక్షుడు.